హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు మరి మొద్దు నరసింహ గారి చింత చెట్టు ఎంతో ప్రాముఖ్యం సంతరించుకున్న చెట్టు. సుమారు వంద సంవత్సరాల నాటి ఆయుష్ కలిగినటువంటి వయసు కలిగిన చెట్టు ఇది. చూస్తున్నారు కదా, చింతకాయ pachadi పచ్చళ్ళన్నింటిలో కల్లా ఊరగాయ పచ్చళ్ళలో మరి చాలా విలువ కలిగింది. మరి చేను వీళ్ళది
Whatever company.
పొగాకు వేశారు. చెట్టు చూస్తున్నారు కదా. క్రిమి సంహారక మందులు జీవితకాలంలో ఒక్కసారైనా మరి చింత చెట్టు కొట్టిన దాఖలాలు లేవు ప్రపంచంలో. అలాగనే మరి రసాయనిక మందులు కూడా ఏమి లేకుండా ప్రకృతి ప్రసాదించినటువంటి మంచి వరం వరం ఇది. మరి ప్రతి ఒక్కళ్ళు మరి చింతకాయ pachadi ఇంటికి రెండు మూడు కట్లు పెట్టుకొని ప్రతి సందర్భంలో ప్రతిరోజు కనీసం ఒక ముద్దలో కన్నా ఈ pachadi తింటే ఆరోగ్యానికి ఎంతో మరి మేలుకరం కాబట్టి చూస్తున్నారు కదా, కాకుల్లాగా ఎగబడ్డారు ఈ కాయల కోసం. మరి కుర్రోళ్ళు కానీ పిల్లలు ఇల్లంతా నవ్వుతారు ఎందుకురా? మరి కాకులు ఎగబడ్డట్లు ఎగబడి మాకు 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 అని చెప్పేసి అంటున్నాడు. మరి ఎంతో డిమాండ్ ఉంది ఈ చెట్టుకి. ప్రతి ఒక్కళ్ళు వినియోగించుకోండి. ఆహార పదార్థాల్లో మనం తినేటువంటి ఆహారంలో ప్రతి ముద్దకి కొంచెం pachadi వేసుకొని తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అదే కాకుండా మరి నూనెలో కల్తీ నూనె కాకుండా ఇందులో పల్లికాయలు తీసుకొని ఒక మూడు కేజీలు అయితే ఒక కేజీ నూనె అవుతుంది. ఆ విధంగా మంచి నూనె వేసుకొని మరి సహజంగా ఈ పచ్చడిని చేసుకొని చింతకాయ pachadi, ఊరగాయ pachadi లాగా నిల్వ pachadi చేసుకొని ప్రతి ఒక్కళ్ళు మరి వినియోగించుకొని రాబోయే తరాల పిల్లలకి మీరు దీని ప్రాముఖ్యత గురించి చెప్పి దీన్ని మంచిగా ముందుకు తీసుకువెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మంచిగా వినియోగించుకోండి. చూశారు కదా కాయలు, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఊరగాయ పచ్చళ్ళ ప్రాముఖ్యం సంతరించుకున్న దీన్ని మరి ముందుకు తీసుకువెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పిల్లలందరికీ దీని మంచి గుణాల గురించి చెప్పాలి మనం.
రే అట్ట అనకూడదు నీ పల్ల.
అలాగే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, మరి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ విలువైనటువంటి సమాచారాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటూ మీ శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.